Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. ఈరోజైతే మేము మదర్స్ డే రోజైతే Hyderabad Vellamu. హైదరాబాద్లో అన్ని హైటెక్ సిటీ అవన్నీ చూసాము. చాలా బాగున్నాయి, చాలా డెవలప్ అయింది, అసలు మంచిగా ఉంది. మేము టూర్కి అయితే వెళ్ళాము. చూసారా ఎంత బాగున్నాయో. మేము మదర్స్ డే రోజు హైదరాబాద్కి వెళ్ళడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు, మేము అందరం వెళ్ళాము. చాలా బాగున్నాయి కదా హైటెక్ సిటీ, చాలా బాగున్నాయి. మొత్తం IT కంపెనీలు, అన్ని కంపెనీలు అటే ఉన్నాయి. నాకు అసలు చూస్తూనే అసలు ఆకాశంలో అంటుకున్నట్టుగా అనిపిస్తున్నాయి బిల్డింగ్లు, అంత బాగున్నాయి. మన హైదరాబాద్ ఇంత డెవలప్ అయిందని చూడడం నేను ఇదే మొదటిసారి. చాలా డెవలప్ అయింది కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఊహించలేను ఇలా నేను అసలు వీడియోస్ తీస్తే అసలు నా మొబైల్ పట్టడం లేదు, అంత బాగా అనిపించింది. మేము అక్కడ నుండి అయితే అమెజాన్లో మా పిల్లలు సెలెక్ట్ అయ్యారు ఫొటోస్ తీయడానికి. చూసారా, ఇది స్టూడియో అంట, చాలా బాగుంది కదా. ఫొటోస్కి అయితే వీళ్ళు సెలెక్ట్ అయ్యారు. మా పెద్ద పాప, మా చిన్న పాప సెలెక్ట్ అయ్యారు. ఇద్దరు పిల్లలు, మా చిన్న పాప ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు మదర్స్ డే రోజు ఇంకా నేను అసలు ఇంత బాగా పిల్లలను తీసుకెళ్ళినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది అమెజాన్ స్టూడియో, చూసారా ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళైతే. ఇక్కడ వీళ్ళనైతే ఫొటోస్ చాలా బాగా తీశారు. అందులో అమెజాన్ అడ్వర్టైజ్మెంట్కి వీళ్ళ ఫొటోస్ అయితే పెట్టారు. అవి డ్రెస్సెస్, టీ షర్ట్స్, పాయింట్స్ ఇలా వాటికి వీళ్ళు సెలెక్ట్ అయ్యారు. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము ఈ స్టూడియోకి. చాలా బాగా అనిపించింది. మా పిల్లలు సెలెక్ట్ అవ్వడం ఇంకా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. మేము ఇలా ఫొటోస్కి పోజ్ ఇచ్చాము. ఇలా ఫొటోస్ అయితే దిగాము. అన్ని ఫొటోస్ దిగి ఆ తర్వాత ఇవి ఫొటోస్ అన్నమాట. తర్వాత వచ్చే దారిలో మేము హోటల్లో ఒక రెస్టారెంట్ దగ్గర ఆగి ఇలా చాయ్ వస్తుంది కదా, అది చాలా బాగా అనిపించింది. అందుకని అలా అలా ఫొటోస్ దిగాము. చూసారా, లోపలికి వెళ్ళి లోపల ఇంకా చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ ఫోటో దిగారు మా పిల్లలు. ఇదైతే హైదరాబాద్ సిటీ. మేము డిన్నర్ లంచ్ చేయడానికి వెళ్తున్నాము. ఆ దారిలో అయితే ఇలా చాలా బాగా అనిపించింది. ఇలా వీడియోస్ తీసుకున్నాము.
చూసారా ఎంత బాగుందో. ఇక్కడ హైదరాబాద్లో అయితే లంచ్ చేసాము. చేసి మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ తర్వాత ఇటు రిటర్న్ అయ్యాము. మార్నింగ్ వెళ్ళాము. మార్నింగ్ 7:30కి బయలుదేరి అక్కడ నుండి అయితే ఒక 4 o'clock 5 o'clock అలా బయలుదేరి నైట్ 10:30 వరకు అయితే ఇంటికి వచ్చాము. చాలా బాగా అనిపించింది. వచ్చే దారిలో అయితే ఇలా ఎంజాయ్ చేస్తూ వచ్చాము మా పిల్లలు మేమైతే. చూసారా ఎంత బాగుందో. మదర్స్ డే అందరు బాగా జరుపుకున్నారు కదా, మేమైతే ఇలా చాలా బాగా జరుపుకున్నాము మదర్స్ డే. వచ్చే దారిలో అయితే ఇలా ఛాయ్ అలా వాటర్ ఫాల్ బాగుంది కదా. మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.